నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అనుదీప్ గారు ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ పైన ఇప్పుడు ఉక్కుపాదం మోపుతామంటూ గవర్నమెంట్ వస్తుంది. కాకపోతే బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంతలా ఎలా కోల్పోతున్నారు, తమని, తమ ఫ్యామిలీని, తమ మనీని కోల్పోయి రోడ్డున ఎంతమంది పడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది ఈ బెట్టింగ్ యాప్స్లో అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్గా చాలా వీడియోస్ చేశారు. అసలు తను అర్థం చేసుకున్నారు అంటే ఇంతలా తను కూడా ఈ బెట్టింగ్ యాప్స్తో చాలా అనుభవం ఉండే ఉంటుంది. అసలు ఏం జరుగుతోంది బెట్టింగ్ యాప్స్ అనే ఒక యాప్స్ వెనకాతల అసలు ఎలాంటి సామ్రాజ్యం ఉంటుంది, ఆ సామ్రాజ్యం ద్వారా ప్రజలు ఎలా మోసపోతున్నారు, ఇవాళ అన్నీ తెలుసుకుందాం. హలో అనుదీప్, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. యాహ్! ఫైన్. మీరు బాగున్నారా ma'am?
Yeah, good. Anudeep, betting 4, 6, 7 months back మీరు ఒక వీడియో చేశారు,
yeah! అవును.
కంప్లీట్గా బెట్టింగ్ వద్దురా బాబు అని చెప్పి ఒక వీడియో చేశారు.
ఆ!
బెట్టింగ్లు వద్దు, ర్యాపిడోకి వెళ్ళండి, మీ మనీ మీరే సంపాదించుకోగలుగుతారు, ఆ బెట్టింగ్లో ఆడే టైంలో కష్టపడండి అని చెప్పి ఒక వీడియో వైరల్ అయింది.
సంపాదించు. అవును.
సో బెట్టింగ్స్ మీద మీరెందుకు అప్పట్లో, అంటే బెట్టింగ్ యాప్స్లో ఎవరికి లేదు, గవర్నమెంట్ కూడా పట్టించుకోని సమయంలో మీరెందుకు దీని మీద ఒక అవేర్నెస్ తీసుకొచ్చారు?
యాక్చువల్‌గా అది అవేర్‌నెస్ అంటే నాకు నేను సెల్ఫ్‌గా చేసుకున్న వీడియో. అంటే ఒక అమౌంట్ నేను కోల్పోయినా. ఒకప్పుడు బెట్టింగ్స్ ఆడి.
ఎంత ఎంత?
ఎంత అంటే అదొక బిలో 1,00,000 అనుకోండి ఇంకా. మరి అప్పుడు అదే ఇంకా ఎట్లా అంటే నార్మల్‌గా కష్టపడేవాడిని.
Below 1 lakh. Okay.
సో, అప్పుడు చాలా అంటే ఆ అమౌంట్ నేను కోల్పోయినా. ఈ బెట్టింగ్స్. సో, ఆ అమౌంట్ నేను కోల్పోయినా. ఈ బెట్టింగ్స్ ఆడుతూ. అది కూడా ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ రీల్ చూసే మామూలుగా. ఇన్‌ఫ్లుయెన్సర్ రీల్ చూసే ఇట్లా నేను కోల్పోయినా. వాళ్ళని చూసి నేను కూడా ఆడాలి అంటే ఆడితే డబ్బులొస్తాయేమో అనే అపోహలో పడిపోయి అందరిలానే కోల్పోయినా. ఫస్ట్ వచ్చినాయి. తర్వాత పోయినాయి. సో, ఇదంతా కూడా అర్థమైంది. అర్థమైన స్టేజ్‌లో నా దగ్గర అమౌంట్ లేదు.
ఓకే.
సో, ఇంట్లో చెప్పుకునే సిట్యుయేషన్ లేదు. ఏం చేద్దాం? ఇంట్లో చెప్పుకుంటే ఇస్తారు. కానీ పరువు పోద్ది. ఇట్లా అయితే కాదు అని చెప్పి నేనే నా బైక్ తెచ్చుకొని ఇటు ఆఫీస్ చేస్తూ ర్యాపిడో చేసిన. ర్యాపిడో చేసి కష్టపడిన. నేను ఎంతైతే లాస్ అయినో ఆ అమౌంట్ మళ్ళీ తిరిగి నేను ఎక్కడైతే అప్పు తీసుకొచ్చినా వాళ్ళకి రీపే చేసిన. సో, రీపే చేయడానికి ముందు నాకొకటి అనిపించింది. నేను మోసపోయినా ఇంకెవరు మోసపోవద్దు. అప్పటికి నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలోవర్సే లేరు. ఒక 200, 300 నా ఫ్యామిలీ వాళ్ళే. సో, మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. వాళ్ళు నన్ను ఎట్లా మోసం చేసిర్రో నేను అట్లనే వీళ్ళని కూడా మోసం చేసి సొసైటీకి ఏదైనా మంచి చెప్తున్నామంటే తీసుకోలేరు.
సో నేను వాళ్ళ చెడు దారిలోనే మంచిని పరిచయం చేద్దామని చెప్పి వాళ్ళు ఎట్లయితే డబ్బులు ఇట్లా ఇసిరేశారో, యాక్చువల్గా ఇసిరేయడం కూడా చాలా తప్పు డబ్బుల్ని. అండ్ నేను అప్పటికి వాళ్ళు చేసినట్టు మనం చేస్తేనే వీళ్ళు మనం నమ్ముతారు. గుడ్డిగా ఒక గొర్రెని నమ్మించి మోసం చేయాలి.
ఓకే.
వాళ్ళు ఎట్లా మోసం చేసారో నేను అట్లనే మోసం చేద్దామని చెప్పి నేను కూడా డబ్బులు ఇసిరేసిన. నేను కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ ఇసిరేస్తూ చెప్పిన. సో ఏదైనా నేను కూడా ఈ డబ్బులన్నీ ఒక యాప్ ద్వారానే సంపాదించిన అంటే అందరు అటెన్షన్ ఉంటుంది. ఏదో యాప్ చెప్తాడు మళ్ళీ మనం బెట్టింగ్ వేద్దాం ఓడిపోదామని. ఆ అటెన్షన్ని సీక్ చేసి లాస్ట్లో ర్యాపిడో చూపించేసిన.
యాహ్!
కష్టపడితే వచ్చినాయిరా, కష్టపడితేనే వస్తాయి, ఏది నమ్మకండి అని. ఇప్పుడు కాదు, 7-8 మంత్స్ అవుతుంది అది. అప్పుడే అది 3-4 మిలియన్ కొట్టేసింది. సో ఫస్ట్ రీల్ నా మిలియన్స్ అప్పుడే. ఇంకా అక్కడి నుంచి ఇట్లా దీని సైడ్ నా వీడియోలు కానీ ఈ బెట్టింగ్కి ఇంకా చాలా స్కామ్స్ ఉన్నాయి. అన్ని స్కామ్లకు వ్యతిరేకంగా వీడియోలు తీయడం స్టార్ట్ చేసిన. కానీ మన జనాల్లో ఏంటంటే ఫన్ కంటెంట్ ఇచ్చే వాళ్ళకి ఫాలోవర్స్ ఉంటారు కానీ మనకు ఉండరు కదా.
అవును.
సో అట్లా నా రీల్ చూస్తారు, స్కిప్ చేస్తారు, ఈవెన్ లైక్ అండ్ ఫాలో కూడా కొట్టారు, బట్ చూస్తారు, వ్యూస్ పోతాయి, వ్యూస్ పోతున్నాయి.
వ్యూస్ పోతున్నాయి కదా! అంటే వ్యూస్ పోతున్నాయి అంటే కంటెంట్ మనకి లైక్ వచ్చినా, లేదంటే దాని గురించి కామెంట్ వచ్చినా ఏం ప్రాబ్లమ్ లేదు.
నేను అందుకే
మనం చెప్పాల్సిన కంటెంట్ అయితే ప్రజల్లోకి వెళ్ళింది.
ప్రజల్లోకి చేరాలి. నేను అందుకే ప్రజల్లోకి చేరాలనే అక్కడ ఇచ్చేసిన తర్వాత కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా దీని గురించి నేను చెప్పిన మెయిన్గా.
యాహ్!
సో ఇట్లా ఇట్లా సో అండ్ సో ఇట్లా ఉంటే మోసపోవద్దని నేను ఏ ఇంటర్వ్యూకి పోయినా ఫస్ట్ చెప్పేది ఇదే, మోసపోకండి మీరు.
అయితే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అంటున్నారు. మీకు అసలు మీది వరకు బెట్టింగ్ ఇలానే అయ్యారా మీరు? అంటే ఇలా అట్రాక్ట్ అయ్యారా? ఒక యాప్‌లో డబ్బులొస్తున్నాయి అని చెప్పి తెలియంగానే దానికి అట్రాక్ట్ అయ్యి మీరు ఆ యాప్‌ని డౌన్‌లోడ్ చేసుకోవడం జరిగిందా?
అంటే ఒకప్పుడు ఈ బెట్టింగ్స్ అన్నీ కూడా, బెట్టింగ్స్ ఫస్ట్ ఈ బెట్టింగ్స్ ఎట్లా వచ్చినాయో నేను చెప్తా వినండి. ఒకప్పుడు ప్లే స్టోర్లో మాత్రమే ఉండేవి యాప్స్ అనేవి. అవి కూడా సర్టిఫైడ్ వెరిఫైడ్ యాప్స్ ఇవి. సో వీటికి కొన్ని అంటే వీటికి కొన్ని చెక్స్ ఉంటాయి ఇలాంటి యాప్స్కి.
హ్మ్.
ఆ చెక్స్ అన్నీ అయిపోయాకనే ప్లే స్టోర్లోకి వదులుతారు.
ఓకే.
సో అలాంటి చెక్స్ ఉన్న యాప్స్ మనకు వచ్చేసినాయి ఎప్పుడో ప్లే స్టోర్లో. ఇప్పుడున్న కన్ఫ్యూజన్ ఏంటంటే ఆ యాప్స్ వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు మన వాళ్ళకి, అంటే ఉంది ప్రాబ్లం, బట్ వాటికంటే అవి 20% ప్రాబ్లం చేస్తే 80% ప్రాబ్లమ్స్ ఇల్లీగల్ బెట్టింగ్ ప్రమోషన్ యాప్సే చేస్తున్నాయి, బెట్టింగ్ యాప్స్.
ఓకే.
సో ఇది ఎందుకు వచ్చిందంటే అప్పుడు ఏంటంటే వాటిలో మేము మోసపోయినాం. స్టిల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అప్పుడు ప్రమోట్ చేసిర్రు, ఇట్లా ఆడండి అట్లా ఆడండి అని వాళ్ళు ప్రిడిక్ట్ చేస్తామని చెప్తే అట్లా మోసపోయినాం మనం. మోసపోయినాక ఇప్పుడున్న కాన్సెప్ట్ ఏంటంటే ఈ యాప్లో ప్రతి ఒక్కరు కూడా క్రియేట్ చేస్తున్నారు. ఒకప్పుడు ప్లే స్టోర్లోనే దొరికే యాప్ ఇప్పుడు గూగుల్ క్రోమ్ వరకు వచ్చింది. దీని ప్రాసెస్ ఏంటంటే ఒక పర్సన్ ఉన్నాడు, సింగిల్ పర్సన్. ఒకప్పుడు గ్రూప్ ఆఫ్ మెంబర్స్ కలిపి ఒక కంపెనీ నుంచి లాంచ్ చేసేది ఏదైనా యాప్. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఒక పర్సన్ ఉన్నాడు, వాని దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ 1 lakh rupees ఉన్నాయి. ఈ 1 lakh రూపీస్తో వాడు ఏం చేస్తాడంటే యాప్ డెవలప్మెంట్ ఎవరైనా యాప్ డెవలపర్ తెలిసిన యాప్ డెవలపర్కి 50,000 ఇచ్చినామంటే వాడు యాప్ డెవలప్ చేసి ఇచ్చేస్తాడు మనకి.
50,000 మనకి ఇచ్చేసినామంటే యాప్ డెవలప్ చేసి మనకి ఇస్తాడు పూర్తి.
యాప్ డెవలప్మెంట్ కి ఓన్లీ 50,000 ఖర్చు అవుతుంది ఓకే.
అంతే. నెక్స్ట్ ఇంకొక 50,000 ఉంటాయి కదా, వాడు తీసుకొచ్చి మార్కెటింగ్ చేయాలి. ఈజియెస్ట్ మార్కెటింగ్ సొల్యూషన్ ఏంటంటే influencers.
Okay.
So influencers content ఇచ్చే ఇన్ఫ్లుయెన్సర్స్ కంటే స్క్రాప్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువ ఉన్నారు మన దగ్గర. అంటే అంత అవసరం లేని కంటెంట్ ఇచ్చే వాళ్ళు ఎక్కువ, వాళ్ళ వీడియోలే ఎక్కువ చూస్తారు జనాలు కూడా. సో వాళ్ళని టార్గెట్ చేస్తే తక్కువ అమౌంట్ ఇచ్చినా వాళ్ళు ప్రమోట్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అయింది ఇది. వాళ్ళ దగ్గర నుంచి స్క్రాప్ ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు పెద్ద పెద్ద టాప్ ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసేదాకా వెళ్ళిపోయింది. సో వాళ్ళతో ఇప్పుడు ఇంకొక 50,000 ఉంది వీని దగ్గర. ఈ 50,000 ఆ 50,000, 50,000 ఏమో యాప్ డెవలప్మెంట్కి అయింది. ఇంకొక 50,000 పెట్టి ఈ ఐదుగురు ఒక ఐదుగురు ఇన్ఫ్లుయెన్సర్స్ సెలెక్ట్ చేసుకుంటాడు వీడు.
ఓకే.
సో ఈ ఐదుగురికి 10,000 10,000 ఇస్తాడు. వాళ్ళు ప్రమోట్ చేసేస్తారు యాజ్ యూజువల్లీ. ఎప్పుడైతే వాళ్ళు ప్రమోట్ చేస్తారో ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్కి 1 lakh followers ఉంటారు. ఫర్ ఎగ్జాంపులే 1 lakh కాదు 2 lakh ఉన్న వాళ్ళు ఉన్నారు, 3 lakhs ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు వాళ్ళలోంచి ఒక్క 1%, ఆ 1 lakh ఫాలోవర్స్లోంచి 1% అంటే 1,000 పీపుల్. ఈ 1,000 పీపుల్ ఈ బెట్టింగ్ యాప్ని నమ్మి, అంటే వాడు చెప్పిన ప్రమోషన్ నమ్మి ఇందులో ఇన్వెస్ట్ చేశారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు 5,000 వేస్తాడు, ఒకడు 10,000 వేస్తాడు ఉన్నోడు, లేనోడు కనీసం 500 వేస్తాడు. యావరేజ్గా 1,000 రూపీస్ వేసింది అనుకుందాం.
ఓకే.
పర్ పర్సన్ 1,000 రూపీస్ వేసిండు. ఒక ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర నుంచి 1000 మంది, అంటే మనకి 1,00,000 మంది ఉంటే అందులో 1% 1000 మంది. ఇప్పుడు ఐదుగురు ఇన్ఫ్లుయెన్సర్లు చేసిరు ప్రమోషన్, 5,000 మంది. 5,000 మంది ఉంటూ 1000 రూపాయలు ప్రతి ఒక్కరు 1000 యావరేజ్ వేసుకోండి, ఎక్కువ 50 lakhs.
50 lakhs.
వాడు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 1,00,000 వచ్చింది 50 lakhs, 49 lakhs profit.
49 lakhs, Yeah.
One డేలో 49 lakhs profit ఏ బిజినెస్లో ఉంది? ఇండివిజువల్ బిజినెస్, ఒక్కటి చేసే బిజినెస్, కష్టం చేయకుండా బిజినెస్, ఇంట్లో కూర్చొని చేసే బిజినెస్. వాడు ఇంట్లో కూర్చొని ఎక్కడెక్కడో నడిపిస్తాడు.
దీనికి మనం వెళ్ళి చెప్పుకొని మాట్లాడటానికి కూడా మన దగ్గర ప్రూఫ్స్ ఉండవా?
నువ్వు లాస్ అయినట్టు ప్రూఫ్స్ అంటే ఇప్పుడు 49 lakhs వచ్చింది కదా, వాడు వెంటనే యాప్ డిలీట్ చేస్తాడు. ఆ 49 lakhs.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.